Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఖమ్మం జిల్లా కేంద్రంలో కొత్త బస్టాండ్ ఎదురుగా ఒక్కరోజు శాంతియుత దీక్షను నిర్వహించడం జరిగింది. ఈ దీక్షను సీనియర్ ఉద్యమకారుడు ఆరోపల్లి విద్యాసాగర్, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు సింగు నరసింహారావులు దీక్షలో కూర్చున్న ఉద్యమకారులకు పూలదండలు వేసి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారులు ఫోరం రాష్ట్ర steering committee chairman doctor KV Krishnarao మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలంగాణ ఉద్యమకారులకు కొన్ని హామీలను తమ మేనిఫెస్టోలో 6 గ్యారంటీల పథకంలో 6 గ్యారంటీగా పొందుపరిచింది. ఆరో గ్యారంటీగా ప్రతి తెలంగాణ ఉద్యమకారుడిగా 250 చదరపు గజాల స్థలాన్ని గృహ నిర్మాణం కోసం 10 లక్షల రూపాయలను, అమరవీరుల కుటుంబానికి 25,000 రూపాయలు పెన్షన్ సౌకర్యాన్ని ఇస్తామని పొందుపరచడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారుల జీవితాలు తెలంగాణ ఉద్యమం వల్ల సర్వనాశనమయ్యాయి. ఇకనైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేస్తారా లేదా, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మా ఉద్యమకారుల తడాకా ఏంటో చూపించమంటారని హెచ్చరించారు.
5,000 రూపాయల పెన్షన్ వెంటనే, 25,000 రూపాయల పెన్షన్ వెంటనే,
అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన ఆరోగ్య గ్యారంటీని అమలు చేయాలి. జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు. ఇచ్చిన హామీలను, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను,
ఆరో గ్యారంటీని వెంటనే, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఆరో గ్యారంటీని వెంటనే, ఆరో గ్యారంటీని వెంటనే, ఆరో గ్యారంటీని వెంటనే, ఆరో గ్యారంటీని వెంటనే, ఆరో గ్యారంటీని
3 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తమ మేనిఫెస్టోలో ప్రతి తెలంగాణ ఉద్యమకారుడికి 250 చదరపు గజాల స్థలాన్ని, అదేవిధంగా గృహ నిర్మాణానికి 10 లక్షల వ్యయాన్ని, పెన్షన్ సౌకర్యాన్ని కల్పిస్తామని పొందుపరచడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమకారులందరూ పెద్ద ఎత్తున హస్తం గుర్తు మీద ఓటేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. ఇది వాస్తవం. అయితే కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంన్నర దాటుతున్నా కానీ ఎటువంటి ఉలుకు పలుకు లేదు. మిగతా 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలను ప్రస్తావిస్తున్నారు, కాస్త కూస్త అమలు చేస్తున్నారు. కానీ ఆరో గ్యారంటీ అయినటువంటి ఉద్యమకారుల అంశాన్ని కనీసం ఏ ప్రజాప్రతినిధి కూడా ఎక్కడా కూడా ప్రస్తావించకపోవడం మమ్మల్ని బాధేస్తుంది. అందువలన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం దశల వారీగా పోరాటంలో భాగంగా ఈరోజు రాష్ట్ర కమిటీ ఏం తీర్మానం చేసిందంటే ఒక్కరోజు శాంతియుత దీక్ష ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో పెట్టాలని నిర్ణయించింది. దానిలో భాగంగానే ఈరోజు ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారులు దీక్ష చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి చూసి మేము మీకోసం పనిచేసినటువంటి ఉద్యమకారులని విస్మరిస్తే మీకు మంచిగా ఉండదు. రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకవేళ మీరు ఇస్తే సరాసరి, ఒకవేళ ఇవ్వకుంటే రాబో స్థానిక